అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ రైస్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా, ముఖ్యంగా చాలా సింపుల్గా మార్నింగ్ టైం హడావుడి లేకుండా లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. చూశారు కదా, ఈ బెండకాయ రైస్ అయితే నేను చిటికలో చేసేసాను. అంతే సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా పుట్నాల పప్పు ఒక గుప్పెడు తీసుకోవాలి. ఒక 2-3 ఇంచుల వరకు ఎండు కొబ్బరి, ఒక 6 వెల్లుల్లి రెప్పలు, ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ రుచికి సరిపడా తీసుకోవాలి. కారము ఉప్పు మీ టేస్ట్ని బట్టి, మీరు తీసుకున్న బెండకాయలను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వాటన్నిటిని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెండకాయలను శుభ్రంగా కడిగి కొంచెం పొడిగా అయిన తర్వాత ఇట్లా అంగుళం సైజు కంటే చిన్నగా, మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కప్ రైసు ముందుగా ఉడికించేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉంది, రైస్ చల్లారాలి. ఈలోపు మనం తాలింపు వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. బెండకాయలు ఊరికే మగ్గిపోతాయండి. జస్ట్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కల్ని ఒక 2-3 మినిట్స్, మినిమం ఒక 3 మినిట్స్ పడుతుందండి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇట్లా జస్ట్ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ రోస్ట్ అవ్వాల్సిన పని లేదండి. మీడియంగా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం మెల్ట్ అయింది. ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇట్లా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొన్ని పల్లీలు, వేప శనగపప్పు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఒక ఎండుమిర్చిని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. మీకు కారము మనం ఆల్రెడీ కారం యాడ్ చేసుకున్నాం డైరెక్ట్గా, కాబట్టి పచ్చిమిర్చి అనేది కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. పల్లీలు బాగా డీప్గా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు ముందుగా వేస్తే మాడిపోతాయి కదండి. పల్లీలు బాగా రోస్ట్ అయిన తర్వాత జీడిపప్పు వేసేసి తాలింపు మొత్తం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకొని అన్నం అంతా కూడా తాలింపు మిశ్రమాలన్నీ బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. సరే కదా, ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పును వేసుకోవాలి. పుట్నాల పప్పు వేసి రైస్ మొత్తం బాగా కలిపేసుకొని పుట్నాల పప్పు అంతా రైస్ మొత్తం కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ మిశ్రమాలన్నీ కలిపేశాక రైస్ని ఒక్క నిమిషం పాటు బాగా చిన్న మంట మీద ఉడకనిచ్చుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని దింపేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, వేడివేడిగా చాలా కలర్ఫుల్గా ఉండడమే కాదు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. బాక్స్లోకి అయితే సూపర్ డిష్ అండి. మనం మార్నింగ్ చేస్తే రెసిపీ ఆఫ్టర్నూన్ వరకు కూడా అదే ఫ్లేవర్ అదే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి బెండకాయ తెచ్చినప్పుడు ఇట్లా రెసిపీని చేసి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for your support అండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా my channel refer చేయండి. Thank you.